Hi, this is Kotha Nagaraju. Welcome to Q10 News. ఈరోజు మనం నల్గొండ జిల్లా కనగల్లు మండలం తిమ్మనగూడెం గ్రామానికి చెందినటువంటి గుండెబోయిన భిక్షం గారి ఉన్నాం. మరి ఆయన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచో కొనసాగుతూ ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీలో ఆయన ఎలాంటి పదవులు అధిరోహించిండు, మరి రేపు వచ్చే స్థానిక సంస్థలు ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందనే విషయాలు కూడా ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే భిక్షం గారు.
నమస్కారం అండి.
సార్, మీరు కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచి కొనసాగుతున్నారు?
86 నుంచి.
1986 నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు.
Congress first single window chairman, 2 టర్ములు, తర్వాత ఎంపీటీసీ, సర్పంచ్, లాస్ట్కు మాజీ మార్కెట్ చైర్మన్, మన జడ్పీటీసీ ఓడిపోయారు.
okay. జడ్పీటీసీగా పోటీ చేశారు.
పోటీ చేశాను, 600 ఓటుతో ఓడిపోయినా.
ఓకే సార్, మరి కాంగ్రెస్ పార్టీలో ఇంత సీనియర్గా ఉన్నారు, ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ మీరు చాలా కాలంగా పనిచేస్తూ ఉన్నారు, మీకు సరైన గుర్తింపు అనేది ఇస్తుందా?
నాకు గుర్తింపు అనేది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే నాకు జూనియర్.
ఓకే.
ఆయన ఎమ్మెల్యే కాకముందే నేను సింగిల్ విండో చైర్మన్, సర్పంచ్.
ఓకే.
తర్వాత అప్పటి నుంచి వెంకరెడ్డి గారు నాకు మంచి ప్రాధాన్యత ఇచ్చిండు, మార్కెట్ చైర్మన్ కూడా నామినేట్ పదవి కూడా ఇచ్చిండు, అన్నీ చేసిండ్రు, మంచిగానే ఉంది.
ఓకే, మరి రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు మీరు ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా?
ఇప్పుడు వాస్తవానికి ఏజీగా నాకు నామినేట్ పదవి ఇస్తే పోటీ చేయను, లేకపోతే జడ్పీటీసీగా కానీ ఎంపీటీసీగా, ఎంపీపీ రిజర్వేషన్ ఉంటే ఎంపీపీగా కానీ చేస్తా.
ఓకే, జడ్పీటీసీ కానీ లేదా ఎంపీగా పోటీ చేస్తా అంటున్నారు, లేదా నామినేషన్ పదవి ఆశిస్తున్నారు ఇదే సీనియర్ నాయకుడిగా.
సీనియర్ నాయకుడు.
Okay, right sir. ఈ రాష్ట్రాన్ని కేసీఆర్ 10 ఏళ్ళు పరిపాలించిండు. సో ఈ 10 ఏళ్ల కాలంలో మరి రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందని మీరు భావిస్తారు?
ఒక్కటి ఎలాంటి అభివృద్ధి కాదు మాకు ఇంతవరకు ఈ 10 ఏళ్ళ టర్ములో కూడా ఒక్క రోడ్లు కానీ ఏది కానీ అభివృద్ధి కాలే. ఇప్పుడు తాత్కాలికంగా ఇప్పుడు మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మినిస్టర్ అయినాక 14 కోట్లు మాకు కనగల్ నుంచి సాగర్ రోడ్డు వరకు శాంక్షన్ కూడా చేయనైంది, టెండర్ కూడా అయిపోయింది.
ఓకే, అంటే 10 ఏళ్ళు కేసీఆర్ ఏం చేయలేదంటారా?
ఏమి చేయలేదు, ఇంత మట్టి కూడా వేయలే రోడ్డు మీద.
ఓకే, రైట్ సార్. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా 6 గ్యారంటీల పేరు చెప్పి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. సో ఈ 6 గ్యారంటీలను ఏ మేరకు అమలు చేస్తుంది?
ఒకటి వాగ్దానం చేసిన మాట వాస్తవమే. ఆర్థిక పరిస్థితులలో కొద్దిగా వెనకంజ పడుతుంది, అది అందరం కూడా, ఎందుకంటే లోటు బడ్జెట్టు, ఆర్థిక పరిస్థితులు బాగలేనందున చేయలేకపోతున్నాం. అయినా అంచెల వారీగా తప్పకుండా చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
తెలంగాణ ఒకప్పుడు ధనిక రాష్ట్రం, సో ఇప్పుడు లోటు బడ్జెట్తో ఉంది, హామీలు అమలు చేయలేకపోతున్నాం అంటున్నారు. దీనికి ప్రధాన కారణం ఎవరంటున్నారు?
ప్రధాన కారణం ఏంటంటే ముఖ్యంగా చెప్పాలంటే ఈ వాగ్దానాలే. ఏది మన అంచెలంచెలుగా ఇవన్నీ ప్రజలకు వాగ్దానాలు చేసి, ఉచిత వాగ్దానాలు చేసి దీనివల్ల కొంత ఇబ్బంది పడుతుంది, వాస్తవమే అది.
ఉచిత హామీలు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వాగ్దానాలు అడ్డగోలు చేసి కొద్దిగా వెనకబడతనం పడుతుంది లోటు బడ్జెట్ చేపట్టికి.
సో కేసీఆర్ గారు ధనిక రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిండని చెప్పేసి అనే విమర్శ ఉంది, అది వాస్తవం అంటారా?
అది వాస్తవం. ఎందుకంటే అడ్డగోలుగా ఈ వాగ్దానాలు ఆయన చేసిండని మళ్ళీ మేము కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని మేము కూడా వాగ్దానాలు చేసినాం, అది మాత్రం వాస్తవం.
ఓకే, రైట్. మరి ముఖ్యంగా ఈ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి సార్ ప్రధానంగా?
మా గ్రామంలో ఎలాంటి ఇబ్బందులు లేవు. ఒక రోడ్డు సమస్య తప్ప మిగతా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి, మంచిగా నడుస్తున్నాయి.
ఓకే, రైట్. ఖచ్చితంగా మీరు జడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ పోటీ చేస్తారు, ఎంపీటీసీ పోటీ చేస్తా అంటున్నారు.
నామినేటెడ్ పదవి లేకుంటే తప్పకుండా
ఓకే, మరి మీ ఈ విషయాన్ని మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళిరా ఎప్పుడైనా?
తీసుకెళ్ళినాము, ఆయన దృష్టికి కూడా పోతుంది. ఇంకా కాకపోతే ఆయన ఇప్పుడు జర బిజీలో ఉండు.
ఓకే, రైట్. ఖచ్చితంగా నేను నామినేషన్ పదవి ఆశిస్తున్నాను. మరి లేకపోతే జడ్పీటీసీగా కానీ ఎంపీపీగా పోటీ చేస్తాను, ప్రజల మద్దతు కూడా నాకుంది. మరి కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చింది, మరి కొంచెం ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కొన్ని చేయలేకపోతుంది, కొన్ని చేస్తూ ఉంది అని చెప్పేసి మరి భిక్షం గారు చెప్తూ ఉన్నారు. రైట్ సార్, మరి మీరు ఆశించినట్టుగానే మీకు నామినేషన్ పదవి కానీ లేదా ఫ్యూచర్లో ఎంపీటీసీగా కానీ ఎంపీపీగా కానీ లేదా జడ్పీటీసీ కానీ మేము చూడాలని చెప్పేసి Q10 మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ధన్యవాదాలు సార్.
ఓకే, అది thank you.